Good morning all of you. Video చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీరు తమ్మునైలో చూసినట్లుగా మనం ఈరోజు Zedpay యాప్లో మంత్లీ ఇన్సెంటివ్ అదే టీమ్ సపోర్ట్ బోనస్గా మార్చినారు కదా, అది కానీ మనం రాకపోతే, మనకు రాకపోతే అంటే ఆల్రెడీ బ్రాంచ్ సిల్వర్ గోల్డ్ ఇట్లా ఎవరైతే ర్యాంక్స్ ఉంటారో వారికి నెల నెల వస్తుందండి. అది కానీ రాకపోతే ఎలా మనము టికెట్ ట్రై చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కసారి నేను నా యాప్ అనేది ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు ఈ మంత్ వచ్చిందో లేదనేది ఫస్ట్ చూపిస్తాను. అది మీరు కూడా చెక్ చేసుకోవాలంటే టోటల్ ఇన్కమ్లోకి వెళ్ళండి, మీకు కనపడుతుంది. టోటల్ ఇన్కమ్లో మీరు కిందికి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మంత్లీ ఇన్సెంటివ్ అనేది కనపడుతుంది కదా. దీని మీద ఒకసారి ఇక్కడ రైట్ సైడ్ కనపడుతున్న ఐకాన్ మీద క్లిక్ ఇస్తే మనకి ఏదేదే నెల వచ్చింది అనేది కనపడుతుంది. ఇక్కడ చూడండి, సిల్వర్ అనేది నాకు ప్రీవియస్ మంత్ అంటే లాస్ట్ పోయిన నెల వచ్చింది, కానీ 11వ నెల అక్టోబర్లో మటుకు ఇంకా రాలేదు. కాబట్టి నేను దీనికి టికెట్ రైజ్ చేస్తాను ఇప్పుడు. దీనికంటే ముందు మనం టికెట్ రైజ్ చేసేటప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఇక్కడ చెక్ చేసుకోండి ఒకసారి వచ్చిందో లేదో అనేది. రాలేదు అని నిర్ధారించుకున్నప్పుడు మాత్రమే ఇది చేయండి. ఇక్కడ ఫస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీస్తున్నాను చూడండి, మీరు కూడా ఈ విధంగా స్క్రీన్ షాట్ తీయండి. ఆ తర్వాత ఇట్లా బ్యాక్ వెళ్ళిపోయి ఇక్కడ కింద ఏవైతే 4 ఆప్షన్లు కనపడుతున్నాయి కదా, ఇక్కడ జెడ్ బజార్తో 5 ఆప్షన్లు ఉన్నాయి. ఈ కింద మోర్ అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని క్లిక్ ఇవ్వండి. తర్వాత ఇక్కడ రైజ్ టికెట్ కనపడుతుంది కదా, ఈ రైజ్ టికెట్ అనే ఆప్షన్ కూడా ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ మనకి రైజ్ టికెట్ ఆప్షన్ వచ్చినప్పుడు ఇక్కడ పైన రిక్వెస్ట్ ఫండ్ ఉంది, పక్కన రైజ్ టికెట్ ఉంది. రిక్వెస్ట్ ఫండ్ ఎందుకంటే మీరు ఒకవేళ ఫండ్ కానీ అమౌంట్ లోడ్ చేస్తే మీకు ఫండ్ రాకపోతే, అంటే మీకు ఫండ్ వ్యాలెట్లో అమౌంట్ అనేది కనపడకపోతే, ఒకవేళ ఆ పేమెంట్ ఫెయిల్డ్ అయిందని అర్థం చేసుకోండి. అప్పుడు మీరు ఇక్కడ రిక్వెస్ట్ ఫండ్ మీద క్లిక్ ఇచ్చి అమౌంట్, UTR number, దానికి సంబంధించిన పేమెంట్ స్లిప్ పెట్టి సబ్మిట్ కొడితే మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది. మీకు ఫండ్ వచ్చేస్తుంది, అమౌంట్ రిఫండ్ కాదు, ఫండ్ వచ్చేస్తుంది ఇందులోకి. ఇప్పుడు మనము టికెట్ రైజ్ ఎలా చేయాలో చూద్దాం చూడండి. ఇక్కడ ఫస్ట్ మనం టాపిక్ అనేది ఎంచుకోవాలి. నేను బిజినెస్ ప్లాన్ అనేది ఎంచుకుంటున్నాను, ఎందుకంటే మీరు కూడా ఫండ్ ఇష్యూ అన్నప్పుడు ఇది మంత్లీ ఇన్సెంటివ్ ఇష్యూ ఉంది కాబట్టి అది బిజినెస్కి సంబంధించిన ప్లాన్లో ఉంటుంది. కాబట్టి మీరు కూడా బిజినెస్ ప్లాన్ ఎంచుకోండి. ఇక్కడ నేను కామెంట్ అనేది చెప్తున్నా కదా, మీరు ఇక్కడ ఏం కామెంట్ రాస్తారంటే మీకు ఏ నెల అయితే రాలేదో వాళ్ళకి ఫస్ట్ రాయండి అర్థమయ్యేటట్టు. Dear Zedpay family, in this month not received my monthly incentive అది చెప్పి మీరు ఆల్రెడీ ఏ ర్యాంక్లో ఉన్నారో అది కూడా తెలపండి. I'm already silver, I'm already bronze, ఇట్లా ర్యాంక్ కూడా తెలిపి కింద please solve the my problem and please immediately thank you dear Zedpay team అని రాయండి. వీలైతే నేను ఒకసారి ఇదే టైటిల్స్ మీకు డిస్క్రిప్షన్లో కూడా పెడతా, చూసి టైప్ చేసుకోండి అది. ఇప్పుడు నేనైతే ఇక్కడ అది సేమ్ టైప్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ టికెట్ అనేది రైజ్ చేసిన, కానీ వాళ్ళు అది క్రాస్ చెక్ చేసి నీకు ఆల్రెడీ మేము మంత్లీ ఇన్సెంటివ్ పంపినాము అని చెప్తున్నారు. కాబట్టి నేను దానికి సంబంధించింది మళ్ళీ డబల్ టికెట్ అనేది రైజ్ చేస్తున్నా.
అంటే ఆల్రెడీ వాళ్ళు రిసాల్వ్డ్ అని పెట్టినారు, కానీ నాకు యాక్చువల్గా రిసాల్వ్డ్ జరగలేదన్నమాట. కానీ వాళ్ళు మళ్ళీ నేను ఒకసారి క్రాస్ చెక్ చేయండి అని మళ్ళీ వాళ్ళకి పెడుతున్నా. మీరైతే ఇట్లా ఏం టైప్ చేయొద్దు. మీరు ఎలా టైప్ చేయాలో మీకు ఆల్రెడీ నేను అక్కడ డిస్క్రిప్షన్లో పెడతాను, ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నట్టు మీరు అలాగే చేయండి సేమ్. ఇప్పుడు ఇక్కడ అప్లోడ్ సపోర్టింగ్ ఇమేజ్ ఉంది కదా, దీని మీద క్లిక్ ఇవ్వాలి. మనకి ఇక్కడ గ్యాలరీ అని కనపడుతుంది, కెమెరా అని కనపడుతుంది. మనం ఎంచుకోవాల్సింది గ్యాలరీ. గ్యాలరీ ఎంచుకున్న తర్వాత మన ఫొటోస్ అన్నీ ఈ విధంగా వస్తాయి. మీరు కూడా స్క్రీన్ షాట్ తీస్తే మీకు పైనే కనపడుతుంది ఈ విధంగా. ఇక్కడ దీని మీద క్లిక్ ఇచ్చేసేయండి. జస్ట్ ఆ ఫోటో అనేది ఇట్లా వచ్చేస్తుంది. దీన్ని మీరు ఎటువంటి క్రాప్ అనేది చేయకండి, అంటే దాన్ని ఏం కదిలేయకుండా ఇక్కడ పైన ఏదైతే టిక్ మార్క్ ఉంది కదా రైట్ సైడ్ టాప్లో, దీన్ని క్లిక్ ఇవ్వండి. ఇప్పుడు ఆటోమేటిక్గా ఈ ఫోటో అనేది ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ మనం సబ్మిట్ ఇస్తే జస్ట్ అయిపోతుంది అంతే. కానీ ఇది ఒకటి మీరు చిన్న పాయింట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. టికెట్ రైజ్ ఆప్షన్ అనేది టైమింగ్స్ ఉంది దీనికి. అంటే మీరు 24 అవర్స్లో ఎప్పుడు పడితే అప్పుడు టికెట్ రైజ్ అనేది చేయడానికి వీలుగా లేదు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 వరకు ఉందనుకుంటా ఇక్కడ టైమింగ్ వచ్చేసి. మీరు ఆలోపే ఏదన్నా కూడా చేసుకోవాలి. మీరు ఇంకా ఏదన్నా కానీ చాలా రకాలుగా ఏ ప్రాబ్లం ఉన్నా సరే టికెట్ రైజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు సబ్మిట్ ఇస్తున్నాను చూడండి. ఇలాగా సబ్మిట్ అవ్వాలి. మీరు ఇన్కేస్ ఏదైనా రాంగ్ ఇస్తే మీకు సబ్మిట్ అనేది జరగదు. చూడండి, ఆల్రెడీ టికెట్ హిస్టరీ అనే వచ్చింది కదా. ఇక్కడ ఈ హిస్టరీలో ఇప్పుడు ఏముంది, పెండింగ్ ఉంది. నేను ఇందాక చెప్పినా కదా, ఆల్రెడీ నేను టికెట్ ట్రై చేసింటే వాళ్ళు ఏం పెట్టినారు, ఆల్రెడీ డన్ అని పెట్టినారు. అంటే నేను మళ్ళీ చెప్తున్నా వాళ్ళకి, మళ్ళీ రీ అపీల్ చేస్తున్నా, నాకు ఆల్రెడీ రాలేదు, మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేయండి అని నేను పెట్టినా. మీరు ఫస్ట్ టైం కాబట్టి మీరు ఇదేం అవసరం లేదు, డైరెక్ట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా. లేదంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి. Dear Zedpay family, in this month not received my monthly incentive, I'm already bronze rank, లేదా మీరు ఏ ర్యాంక్ అయితే అది I'm already silver అట్లా పెట్టేసుకోండి. కింద please immediately my problem solve me, తర్వాత thank you dear Zedpay team, ఈ విధంగా రాయండి. ఎందుకంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి ఆ విధంగా రాయండి. మీకు ఒకవేళ టైపింగ్ అనేది ఏదైనా మిస్టేక్ అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఒకసారి పెడతా చూడండి. వీలైతే మీకు స్క్రీన్ పైన కూడా ఇవ్వడానికి ట్రై చేస్తా, చదవండి, చదివి దాన్ని టైప్ చేసుకోండి మీరు. ఇప్పుడు మనము బ్యాక్ వెళ్ళిపోదాము. బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మోర్ ఆప్షన్లోనే ticket raise plus fund request అని రెండు ఉంటాయి. ఇక్కడ ఫండ్ రిక్వెస్ట్ కనుక మీరు గమనించినట్లయితే మీరు ఏదైనా రిక్వెస్ట్ పెడితే కూడా ఇక్కడ కింద రీసెంట్ ఫండ్ రిక్వెస్ట్ ఇస్తారు అని కనపడుతుంది. అది పింక్ కలర్లో ఉంటుంది. అది మీకు అసలు మీకు ఫండే ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే మన ఛానల్లో ఆల్రెడీ ఫండ్ ఎలా లోడ్ చేసుకోవాలో చాలా క్లియర్గా చెప్పినాము, ఒకసారి దాన్ని చూడండి. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అలాగే మన ఛానల్లో ఫుల్ ప్లాన్ వీడియో కూడా ఉంది. అలాగే మన ఛానల్లో లైవ్ రీఛార్జ్ ఎలా చేయాలో కూడా ఉంది. అంటే ప్రతి ఒక్కటి జెడ్పేకి సంబంధించిన వీడియోలు ఆల్మోస్ట్ కవర్ చేసినాం మనము.
ఈ ఛానల్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీకు చాలామంది ఇప్పుడు ఏమవుతుందంటే అప్లైన్ లేడు, సపోర్ట్ లేదు, నాకు చెప్పేవాళ్ళు లేరు, ఇలాగ చాలామంది సఫరింగ్లో ఉన్నారు. వాళ్ళందరి కోసము ఈ ఛానల్ అనేది చాలా ఉపయోగకరపడుతుంది. ఎందుకంటే మీరు ఇది ఒక్క ఛానల్ని ఫాలో అయితే ఒక అప్లైన్ని ఫాలో అవుతున్నట్టునే ఉంటుంది. మీరు ఎక్కడ ఎవరి టీం అయినా సంబంధం లేదండి, ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు ప్రతి వీడియో అనేది ఉపయోగకరంగా ఉంటుంది. అంటే మీరు ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కావచ్చు, యాక్టివేషన్ ప్రాసెస్ కావచ్చు, యాడ్ ఫండ్ కావచ్చు, ఇంకా టికెట్ రైజ్ ఆప్షన్ కావచ్చు, లేదంటే ఎవరికైనా రెఫర్ చేయడం కావచ్చు, ఇలాగ ప్రతి ఒక్క సమస్యకి మన ఛానల్లో పరిష్కారం అనేది ఉంటుంది. మీరు ఈ ఛానల్ని ఇప్పుడే ఈ వీడియోకి లైక్ చేయకుంటే లైక్ చేసేయండి వెంటనే, ఇంకా లేట్ చేయొద్దు. ఎందుకంటే మళ్ళీ ఆల్రెడీ ఆల్మోస్ట్ ఈ వీడియో అనేది ఎండింగ్ దాకా వచ్చేసింది. ఈ వీడియో మీ టీం కూడా షేర్ చేయగలరు, ఎందుకంటే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ టీం కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది ఒక్క ఛానల్ కానీ షేర్ చేసినట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వారికి కూడా వెళ్తుంది. అలాగే మనము ఇంతవరకు చెప్పుకున్న వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఆల్రెడీ చేసిన వీడియోలన్నీ ఒకసారి మళ్ళీ విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. Thank you, thank you dear ZedPay family. అలాగే కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అయితే ఇంతవరకు మాకు యాప్ లేదు, ఈ దీని ద్వారా మేము ఎలా ఇన్కమ్ ఎర్న్ చేయాలంటే మీరు ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో App link ఇస్తాను, దాని ద్వారా రిజిస్ట్రేషన్ అవ్వండి. మీకు ఖచ్చితంగా మేము హెల్ప్ చేస్తాము. ఎటువంటి టెక్నికల్ ఇష్యూ వచ్చినా సరే మేము హెల్ప్ చేస్తాము. మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అవుతారో ఆ తర్వాత వెంటనే మేము కాల్ చేస్తాం మేమే మీకు. Thank you, thank you all of you, thank you.